Welcome to our channel. సూర్య చంద్రుల సంయోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం january నెలలో మకర రాశిలో చంద్రుడు సూర్యుని కలయిక కలుగుతుంది. ఇది అన్ని రాశుల జీవితంపై కూడా విస్తృత ప్రభావం చూపుతుంది. కానీ కొన్ని రాశుల వారికి యొక్క కలయిక చాలా ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపుతుంది. ఆయా రాశుల వారు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రంలో సూర్యచంద్రులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు సూర్యుడు రెండు శుభగ్రహాలుగా పిలుస్తారు. చంద్రుడు మనస్సుకు బాధ్యత వహించే గ్రహంగా పరిగణిస్తారు. సూర్యుడు ఆత్మను నియంత్రించే గ్రహం. తొమ్మిది గ్రహాల్లో రాశిచక్రం నక్షత్ర రాశిని అత్యంత వేగంగా మార్చే గ్రహం చంద్రుడు. అందువల్ల చంద్రుడు ఇతర గ్రహాలతో ఎక్కువసార్లు కలుస్తూ ఉంటాడు. ఈ యొక్క క్రమంలోనే january ఇరవై ఎనిమిదిన మకర రాశిలో సూర్యచంద్రుడు కలయిక జరగబోతుంది. సూర్యచంద్ర కలయిక రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం january ఇరవై ఎనిమిది మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక నిమిషాలకు చంద్రుడు ధనుసు రాశి నుంచి బయటకు వెళ్లి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఎప్పటికీ ఇక్కడ ఉంటాడు. వాస్తవానికి సూర్యుడు january పద్నాలుగున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మకర రాశిలో సంచరిస్తాడు. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల మూడు నిమిషాల వరకు ఇదే రాశిలో ఉంటాడు. ఈ క్రమంలో january ఇరవై ఎనిమిదిన మకర రాశిలో సూర్యచంద్రుల కలయిక ఉంటుంది. ఇది కొన్ని రాశులకు శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశులకి అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మేషరాశి వారు మేషరాశి వారికి మకర రాశిలో ఏర్పడినటువంటి సూర్యచంద్రుని కలయిక మేషరాశి వారికి అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. ఈ యొక్క ప్రభావం జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్తున్నారు. ఈ కాలంలో వీరికి లాభాలు కలుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. కళా, సంగీతం, ఫ్యాషన్ మొదలైన సృజనాత్మక రంగాల్లో కూడా పనిచేసే వ్యక్తులకు వారి కెరీర్లో ఉన్నత స్థాయి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. దాని కారణంగా వారికి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. వివాహితులకు ఖర్చులు తగ్గుతాయి. వారి యొక్క పొదుపు పెరుగుతుంది. ఈ సమయంలో ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృశ్చిక రాశివారు సూర్యచంద్ర కలయిక వృశ్చిక రాశి వారిపై శుభప్రభావం ఉంటుంది. వివాహితులకు భౌతిక సుఖాలు పెరిగే అవకాశం కూడా ఉంది. అదృష్టకాలంగా మారుతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు భక్తి, ధ్యానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అవివాహితులు తమ కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన విహారయాత్రకు వెళ్తారు. సొంతింటి కల నెరవేరుతుంది. సంతోషంగా గడుపుతారు. సకల భౌతిక ఆనందాన్ని పొందుతారు. మకర రాశి వారికి సూర్యచంద్ర కలయిక చాలా శుభప్రదంగా ఉంటుంది. నిపుణులు కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో గతంలో కంటే ఎక్కువ ఆనందం పొందుతారు. పని ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. మకర రాశి వారికి సొంతంగా కారు కొనాలన్నా నెరవేరు నెల ఆఖరులు నాటికి నెరవేరుతుంది. సొంత దుకాణం ఉన్నవారు లేదా ఐరన్ సంబంధిత వ్యాపారం చేస్తున్న వారు అకస్మాత్ ధనలాభాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.